గత 4 రోజుల నుండి మేడిపల్లి ప్రాంత నివాసి తన్నీరు పుల్లయ్య కుటుంబంలో గొడవపడి మనస్తాపానికి చెంది ఇంటిలో నుండి వెళ్లిపోయాడు. గత 4 రోజుల నుంచి కుటుంబ సభ్యులు, కొడుకు, భార్య అందరూ కలత చెంది రోజు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇటీ విషయంపై చౌదరి కూడా ప్రాంతానికి చెందిన రామాంజనేయులు మీడియా ముందుకు మాట్లాడుతూ, పైన తెలిపిన వ్యక్తి ఆచూకీ ఎవరైనా తెలిసినట్లయితే దయచేసి మా ఫోన్ నంబర్కు 9550445167 మరియు 9000407694 మరియు 6281135923కి కాల్ చేసి తెలియగలరని, అలాగే అతని కుటుంబంలో వారి తప్పిపోయినందుకు ఎంతో బాధతో ఉన్నారు. దయచేసి మీకు ఎవరైనా తెలిస్తే ఈ అడ్రస్కు తెలియచేయగలరని మనవి. నా మిత్రుడు వరుసకు బాబాయ్, నా మిత్రుడు వరుసకు బాబాయ్ అని తెలియచేయడం జరిగింది.
పడతలేడు. దానికోసం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. ఇవాళ మార్నింగ్ వెళ్ళేసి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు మేరకు వాళ్ళు కూడా టీవీకి, పేపర్ వాళ్ళకి చెప్పమని చెప్పారు. దానివల్ల మేము వచ్చి ప్రెస్ రిపోర్టర్ వాళ్ళని కలవటం జరుగుతుంది. ఎవరికైనా ఆచూకీ తెలిస్తే ఈ నెంబర్లో తెలియజేయగలరు. ఆ నెంబర్ పోలీసు వాళ్ళందరూ.
పోలీస్ వాళ్ళు అన్నారా? అన్నారు.
9550445167. మీకు ఎక్కడైనా కనపడితే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మాకు ఇంటిమేషన్ ఇవ్వండి.
Okay okay.
పేరు, వయసు చెప్పు.
ఇతని పేరు తన్నీరు పుల్లయ్య, వయసు 48 సంవత్సరాలు. వయసు 48 సంవత్సరాలు. ఎక్కడైనా కనపడితే ఇప్పుడు నేను చెప్పిన నెంబర్కి కాల్ చేయగలరు.
ఓకే. వాళ్ళకు పిల్లలు, కొడుకులు ఇట్లా ఏమైనా ఉన్నారు? కొడుకులు, బిడ్డలు?
ముగ్గురు కొడుకులు ఉన్నారు, వాళ్ళ భార్య కూడా ఉంది. మేము ఇంటికి వెళ్ళి మాట్లాడటం కూడా జరిగింది.
అదే భార్య భర్తల మధ్యలో ఏమైనా గొడవ ఏమైనా జరిగిందా?
వాళ్ళ భార్య భర్తలు ఏదో చిన్నగా గొడవ జరగడం వల్ల ఆయన మనస్తాపం చెంది బయటికి వెళ్ళాడని చెప్తున్నారు.
ఇంట్లోకి వెళ్ళిపోవడం జరిగింది.
ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాడని చెప్తున్నారు.
ఏదైతే ఫోన్ ఉందో అది కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది.
అతను ఫోన్ ఉంది, అతను ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే నేను ఇప్పుడు చెప్పిన నెంబరు.
ఏ ప్రాంతం చెందిన ఆయన అతను?
అతను బోడుప్పల్.
ఊరంతా మామూలు సొంతూరు?
సొంతూరు వచ్చేసి సొంతనూతలపాడు, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
ఒంగోలు పక్క.
Okay okay.
ఇక్కడ ఉండేసి ఆయన ఉండేది Boduppal, Jayashankar Palli, Jayashankar colony, Road number 1.
okay.
ఇక్కడ అతను ఉండే నివాసం. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మన నెంబర్లు అవి చూపిస్తారు.
రైట్, ఓకేనా?